హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కంచిపట్టు శారీస్లో ఉన్న వెరైటీస్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. సెల్ఫ్ బార్డర్తో వచ్చింది బ్లూ కలరు. పైన చిన్న బార్డర్ వస్తుంది. బార్డర్లో కూడా ఒక కొంచెం కడ్డీ బార్డర్ లాగా వచ్చి దానిపైన డిజైన్తో వచ్చింది బార్డరు. శారీ అంతా ఇలా బుటీస్తో వస్తుంది. కింది వైపు బార్డర్ వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. చూడండి, కిందంతా పెద్ద సెల్ఫ్ కడ్డీ బార్డర్ లాగా పెద్దగా వచ్చి దానిపైన కూడా చిన్న డిజైన్ ఉంది. దానిపైన మళ్ళీ పికాక్స్ వాటితోని డిజైన్ వచ్చింది. మన బనారస్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. దీనికి సెల్ఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ లేకుండా. పళ్ళు సిల్వర్ జరీతోటి పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా సిల్వర్ బూటీ, సిల్వర్ బార్డర్ ఉంది కాబట్టి పళ్ళులో కూడా సిల్వర్తో వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. పై వైపు చిన్న బార్డర్ ఉంటుంది, కింది వైపు పెద్ద బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఒకవైపు ఏమో ఇలా వస్తుంది బార్డర్, ఇంకొక వైపు పెద్దగా వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఈ sari price eleven thousand seventy rupees అండి. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి పీచ్ పింక్ మిక్స్డ్ కలర్ అండి. దానికి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషను. పైవైపు కొంచెం చిన్న బార్డర్ ఉంది, గ్యాప్ బార్డర్ లాగా మధ్యలో ప్లెయిన్ బార్డర్ వచ్చేసి పైన కింద డిజైన్ తీసుకున్నారు పర్పుల్ కలర్తోని. శారీ అంతా ఇలా డబుల్ మ్యాంగోస్, జంటగా వచ్చిన మ్యాంగోస్ లాగా డిజైన్ వచ్చింది శారీ అంతా. ఈ బూటీ అనేది లోపల వరకు కూడా దగ్గర దగ్గరగానే ఉందండి. కింది వైపు బార్డరు కొంచెం పెద్దగా ఉంది, మధ్యలో ప్లెయిన్ బార్డర్ వచ్చేసి పైన కింద డిజైన్ వచ్చింది. పళ్ళు యాంటిక్ ఫినిషింగ్ తోటి పర్పుల్ కలర్ పళ్ళు.
బ్లౌజు పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఓవరాల్గా శారీ లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఈ sari price twelve thousand five hundred rupees అండి. ఇంతకుముందు చూసిన డిజైన్లోనే సేమ్ ప్యా డిజైన్ అంతా కలర్ చేంజ్ అండి. ప్యారెట్ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా డిఫరెంట్ కాంబినేషను. శారీ అంతా పై వైపు కింది వైపు బార్డర్ అనేది సేమ్ ఉంటుంది, కానీ కొంచెం పైన చిన్నగా ఉంది, కింది వైపు పెద్దగా ఉంది. శారీ మధ్యలో డిజైన్ అంతా మ్యాంగోస్తో వచ్చింది డిజైన్. లోపల వరకు కూడా డిజైన్ సేమ్ ఇలాగే ఉంటుంది. పళ్ళు పర్పుల్ కలర్ పళ్ళు, యాంటిక్ జరీ ఫినిషింగ్ వచ్చింది. Blouse purple colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price twelve thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్లో ఉందండి. దానికి మెజంతా కలర్ కాంబినేషన్ వచ్చింది. దాంట్లో కూడా మళ్ళీ స్నఫ్ కలర్ మిక్స్ అయ్యింది కలర్లో. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. బార్డర్లో పీకాక్స్ తోటి అట్లా డిజైన్ వచ్చింది. శారీ అంతా చిన్న చిన్న బూటీ వచ్చిందండి. చాలా చిన్న బూటీ, జరీ బూటీ వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా దగ్గర దగ్గరగా ఉంది బూటీ అనేది. కింది వైపు కూడా బార్డర్ అనేది ఉంటుంది. కింద లాస్ట్కి వచ్చేసి కొంచెం స్నఫ్ కలర్తో మన గోటా లైన్ లాగా ఇచ్చారు. పైన మెజంతా ఉంది, కిందికి వచ్చేసరికి స్నఫ్ కలర్ వచ్చింది. పళ్ళు గోల్డ్ జరీతోని పళ్ళు, చాలా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజు మెజంతా కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది ఓవరాల్గా శారీ లుక్ అనేది ఉంటుంది. ఈ sari price fourteen thousand three fifty rupees అండి. ఈ శారీ వచ్చేసి మన మేతి ఎల్లో కలర్ ఉందండి. దానికి మెరూన్ కలర్తో వచ్చింది బార్డర్. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. దాంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ జరీ రెండు మిక్స్ అయి ఉన్నాయి బార్డర్లు. శారీ అంతా చెక్స్ తోటి ఉంది. వాటి మధ్యలో రౌండ్ బుటీ వచ్చింది. గోల్డ్ జరీతో లైన్స్ ప్లస్ వాటి మధ్యలో బుటీ సెల్ఫ్గా వచ్చింది. అది కన్నీ కనిపించకుండా ఉంది అది బుటీ అనేది. కింది వైపు వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ జరీ రెండు మిక్స్ అయ్యి వచ్చింది బార్డరు.
పళ్ళు పళ్ళులో కూడా మనకు సిల్వర్ గోల్డ్ జరీ రెండు మిక్సింగ్తో వచ్చింది బా మనకు పళ్ళు కూడా. బ్లౌజు మెరూన్ కలర్, కానీ దాంట్లో ఎల్లో కలర్ కూడా మిక్స్ అయిందండి బ్లౌజ్లో. సో అది డబల్ షేడ్లో కనిపిస్తుంది బ్లౌజు. ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు చిన్న బార్డర్ వచ్చింది. రెండు బార్డర్లు ఉన్నాయి బ్లౌజ్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్కి పర్పుల్, పర్పుల్లో కూడా కొంచెం బ్రింజాల్ కలర్ లాగా ఉంది, పర్పుల్ కూడా కాదు, బ్లూ మిక్స్ అయింది. ఈ శారీలో కూడా కొంచెం పర్పుల్ మిక్స్డ్ ఉంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. బార్డర్లో పీకాక్స్ అట్లా డిఫరెంట్ డిజైన్ ఉంది బార్డర్లో. శారీ అంతా కూడా బూటీ టూ టైప్స్ ఉన్నాయండి బూటీస్ శారీలో. ఒకటి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఒకటేమో మొగ్గలాగా వచ్చింది. గోల్డ్ జరీతోని డిజైన్ రెండు రకాలుగా వచ్చింది. బార్డరు కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు పర్పుల్ కలర్లోనే కొంచెము డిఫరెంట్ షేడ్ ఉందండి ఇది పళ్ళు. Blouse two sides same border ఉంటుంది, మధ్యలో అంతా ప్లెయిన్. ఇది బ్లౌజ్. ఈ sari price thirteen thousand rupees అండి. ఈ శారీ వచ్చేసి చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఆలివ్ గ్రీన్ కలర్కి మన బ్రిక్ కలర్తో వచ్చింది బార్డరు. టూ సైడ్స్ పెద్ద బార్డర్ వచ్చింది. దాంట్లో డి డిజైన్ కూడా ప్లెయిన్ వచ్చి దానిపైన ఇట్లా డిఫరెంట్గా డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా స్టార్ లాగా ఫ్లవర్ ఇలా జరీ బూటీతో వచ్చింది. శారీ అంతా కూడా అలా దగ్గర దగ్గరగా ఉంది బూటీ. పళ్ళు పళ్ళు కూడా బ్రిక్ కలర్తోని పళ్ళు వచ్చింది చాలా డిఫరెంట్గా. బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ వచ్చింది టూ సైడ్స్, ప్లెయిన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ చూడండి, చాలా రిచ్గా ఉంది చీర. ఈ sari price fifteen thousand four fifty rupees అండి. ఇవండి కంచిపట్టు చీరలో ఈరోజు నా కలెక్షను. మీకు నచ్చిన శారీ ఫోటో తీసి మాకు స్క్రీన్ షాట్ మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తామండి. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము.
సండే క్లోజ్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.